బయట అయితే ఎండలు మండిపోతున్నాయి కదా, ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్ గా చేసుకునే బెస్ట్ Dessert అంటే ఇదే అంటానండి. అంత ఈజీగా చేసుకోవచ్చు, అంత టేస్ట్ గా ఉంటుంది. అయితే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక ప్యాన్ లోకి అర లీటర్ వరకు పాలు తీసుకోండి. పాలు కాగనివ్వండి. మరో పక్కన చిన్న గిన్నెలోకి పాలు తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ దాకా కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోండి. ఇప్పుడు పాలు మరిగిన తర్వాత అందులోకి నాలుగు టేబుల్ స్పూన్ దాకా పంచదార వేసుకొని కలుపుకోండి. ఇలా పంచదార కరగంగానే కస్టర్డ్ పాలను కూడా వేసుకొని లో ఫ్లేమ్ లో కాస్త చిక్కబడేంత వరకు మరిగించి పక్కకు తీసుకోండి, చల్లారనివ్వండి. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ తీసుకొని సైడ్ బ్రౌన్ పార్ట్ ని కట్ చేసుకోండి. ఇప్పుడు వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకొని అందులో ఇలా బ్రెడ్ ముక్కలను పెట్టేసుకున్న తర్వాత అందులోకి కస్టర్డ్ పాలను వేసేసుకోవాలి. ఇలాగా రిపీట్ చేసుకుంటూ కస్టర్డ్ పాలు పోసుకుంటూ ఇలా రెడీ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న బ్రౌన్ పార్ట్ ని మనం మిక్సీ జార్ లో వేసుకొని పౌడర్ లా చేసుకొని దీనిపైన గార్నిష్ లాగా వేసుకోండి. మీకు ఇష్టమైన నట్స్ తో ఇలా గార్నిష్ చేసుకొని ఫ్రిడ్జ్ లో వన్ అవర్ వరకు ఉంచి తీసుకుంటే ఈ ఎండలకి ఇలా తింటుంటే టేస్ట్ అయితే మాత్రం చెప్పలేను, అంత బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.